శ్రీ అస్ట్రాలజీ ఈరోజు తెలుగులో గోచార ఫలితం మేషరాశి నుండి మీనరాశి వరకు ఉంటుంది. అలాగే ప్రత్యేకంగా తులారాశి వారు కూడా సంపూర్ణంగా వివరించబడను. ఈరోజు గోచార రీతిగా మేషరాశి వారికి సంపూర్ణ బలం కలిగిన రోజు. చాలా చక్కటి ఆనందంతో సంతోషంతో అడుగులు వేయబోతున్నారు. వీళ్లకు కొత్త ఆశయాలు నెరవేరుతాయి. కొత్త సంపదపరమైన విషయాల్లో ఈరోజు శుభవార్త వింటారు. కుటుంబంలో సంతోషకరమైన వేడుకలు ఉంటాయి. అలా సంతోషకరంగా ఉండే రోజుగా ఈరోజు మొదటి రోజు. దంపతుల మధ్య విభేదాలను తొలగిపోతాయి. పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేస్తారు. మీరు ఆశించిన సంతోషకరమైన వార్తలు పొందుతారు. పొదుపు విషయంలో మీకు కొన్ని సలహాలు అందుతాయి. వ్యాపారం పోటీకి క్రమంగా తగ్గు తగ్గించిన మళ్ళా మెరుగైన ఫలితం ఉంటుంది. బంధువుల సందర్శన ఎక్కువగా ఉంటుంది. ఉన్నతాధికారుల స్థానంలో విలువలు పెరుగుతాయి. ఈరోజు విజయవంతమైన రోజు. అందుకే కదా విజయవంతం అంటేనే బలంగా ఉన్నప్పుడే వస్తుంది అలాంటిదన్నీ. ఈరోజు వృషభ రాశి వారికి ప్రత్యేకమైన రోజే, చాలా అనుకూలమైన రోజు. వాళ్ళు దీర్ఘకాలంగా ఉద్యోగ ప్రయత్నాలు శుభ ఫలితం ఉంటుంది. ఆరోగ్యపరమైన విషయాల్లో చికాకు తగ్గుతుంది. ధన సంపాదన కూడబెట్టడంలో ఈరోజు మొదలెట్టాలి. అలాగే గవర్నమెంట్ కాంట్రాక్ట్ పనుల్లో విజయవంతం పొందుతారు. మీరు ఉద్యోగ ద్వారా వ్యాపారంలో మార్పులు సుష్టత కలిగి ఉంటారు. పోటీ పరీక్షల్లో మీకు అనుకూలమైన ఫలితాలు వస్తాయి. రుణాలకు సంబంధించిన కొన్ని సమయాల్లో మీకు లభిస్తుంది. తోబుట్టువుల వల్ల ద్వారా అవగాహన ఉంటుంది. శుభ విషయాలు సంబంధించిన ప్రయాణాలు విజయవంతమవుతాయి. అధికార పనిలో ప్రతిభ బయటపడుతుంది. శత్రువులు తొలగిపోతారు. చూడండి, వృషభ రాశి వారికి కూడా ఈరోజు చాలా మంచి రోజుగా ఉన్నది. మిథున రాశి వారికి ప్రేమలో విజయం పొందుతారు. మనసు ప్రశాంతతగా ఉంటారు. సంగీతం ఎక్కువగా వింటారు. సినిమా రంగంలో అధికారం కైవసం చేసుకుంటారు. ఈరోజు ప్రత్యేకమైన రోజు. ఆరోగ్యానికి మెరుగైన ఫలితమైన రోజు. మనసులో తేజస్వంతం, కఠినమైన శ్రమతో ముందుకు పోగలుగుతున్నారు. మీ కుటుంబ సభ్యులు ఆలోచనలు మీ అర్థం చేసుకుంటారు. మీ పొరుగు వారితో విభేదాలు తొలగిపోతాయి. మీ చుట్టూ ఉన్న వారితో వ్యక్తిత్వాలు మీరు తెలుసుకుంటారు. మీ కళాత్మక పనుల్లో ఆసక్తి కలిగి ఉంటారు. పాత ఉద్యోగులు భర్తీ చేయాలని మీ ఆలోచనలు మెరుగుపడతాయి. మీ ఉద్యోగంలో ఓపికగా ఉండండి. మీకు ఈరోజు ఇతరుల సహాయం చాలా పొందగలుగుతారు. అంటే ఇతరుల సహాయం పొందడం వల్ల కూడా మంచి ఫలితమే కదా. అలాగే కర్కట రాశి ధైర్య సాహసంలో ముందుకు పోవడం, తల్లిదండ్రుల సహకారం అందడం, మేనమామల సహకారం బలంగా ఉంటుంది. కుటుంబంలో సంతోషకరంగా ఉంటుంది.
పుత్ర సంతాన యోగం కలుగుతుంది. వివాహ వేడుకల్లో పాల్గొంటారు. చాలా సంతోషకరంగా ఉంటారు. విద్యా పనుల్లో ఆసక్తి కలుగుతుంది. కొన్ని ఊహించిన ప్రయాణాలు అనుకూలమైన వాతావరణాన్ని సృష్టిస్తాయి. మనసులో సానుకూలం ఆలోచన తల ఎత్తాయి తల ఎత్తుతాయి. కార్యాలయంలో పనిచేసే ప్రశాంతంగా ఉండండి. ప్రభుత్వ వ్యవహారాలు స్థిరంగా ఉండండి. కొత్త భూమిని కొనుగోలు చేయాలనే ఆలోచనలు మెరుగుపడతాయి. పశువుల వ్యాపారంలో శ్రేయస్కరంగా ఉంటుంది. మీ ఈరోజు ఒక ఆనందకరమైన రోజు అలాగే ఉంది. ఈరోజు మళ్ళీ సింహరాశి వారు, ప్రత్యేకంగా సింహరాశి వారికి కొన్ని ఇబ్బందులు, మానసిక ఒత్తిళ్ళు ఉన్నా కొన్ని విషయాల్లో విజయం పొందుతూ వస్తున్నారు. వీళ్ళు ఈరోజు సింహరాశి వారికి అన్నదమ్ములు, అక్క చెల్లెండ్రులతో సంతోషంగా ఉంటారు. అలాగే దూర ప్రయాణాల్లో విజయం పొందుతారు. వ్యాపార రంగాన్ని అభివృద్ధి పరుస్తారు. ధన నష్టాన్ని అధిగమిస్తారు. ఆర్థిక వ్యవస్థని మార్పు చేసే అవకాశం ఉంటుంది. మనసులో కొత్త ఆలోచనలు ఉంటాయి. ఇతరులు, జాతులు, ప్రజలు సహకారం, పిల్లలు పరిస్థితి అనుగుణంగా వ్యవహరిస్తారు. స్నేహితుల మధ్య అభిప్రాయ భేదాలు తొలగిపోతాయి. వ్యాపారం మీకు నెమ్మదిగా ఆదాయం వస్తుంది. మీరు అనుకున్న పనుల్లో పూర్తి చేస్తారు. మీ పరిపాలన నైపుణ్యం ప్రదర్శిస్తారు. ఈ రోజు శ్రద్ధ వహించి కష్టపడే రోజుగా ఉండబోతుంది. అలాగే కన్యా రాశి వారికి వీళ్ళకి కుటుంబపరమైన విషయాల్లో సంతోషం ఉంటుంది. వాగ్దాటి వరంతో విజయం పొందుతారు. వ్యాపార రంగంలో అధికారం ఉంటుంది. ఆరోగ్యపరమైన విషయాల్లో కొంచెం నలత ఉంటుంది. కానీ శత్రుత్వం పైన చాలా బాధాకరమైన సన్నివేశాలను ఏర్పరచుకోగలుగుతారు. అందువల్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు ఇచ్చిన వాగ్దానాలు నిలబెట్టుకుంటారు. చుట్టూ ఉన్న వారి పట్ల శ్రద్ధ వహించండి. మీ ప్రయోజనం పొందుతారు. బంగారు వస్తువులను కొనుగోలు చేసి ఆనందిస్తారు. మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. వ్యాపారంలో ఆటంకాలు కలిగించే ఆదాయం సమకూరుతుంది. స్నేహితులు మనస్ మనస్పర్ధాలు తగ్గుతాయి. ఈ రోజు ఒక సంపూర్ణ విజయం కలిగిన రోజుగా చెప్పచ్చు. అలాగే తులారాశి వారికి, ప్రత్యేకంగా తులారాశి వారికి మనం ఎక్కువ రోజులు చెప్తున్నాము. ఈరోజు తులారాశి వారికి అదృష్ట యోగం ప్రారంభమైంది. మనసు నిర్మలంగా ఉంటారు. చాలా వేగంగా ముందుకు పోతున్నారు. అప్పులు బాధని తీర్చుకోగలుగుతారు. వ్యాపార రంగంలో నష్టాన్ని అధిగమించగలుగుతారు. ఉద్యోగ రీతిగా పదవిని అలంకరిస్తారు. భవిష్యత్తులో లెక్కించుకొని ముందుకు పోయే అవకాశం ఉంది. ఈరోజు ఒక అద్భుతమైన రోజుగా మీకు చెప్పగలుగుతున్నాను. రుణ సంబంధ ఆలోచనలు మెరుగుపడతాయి. దాచిన వ్యతిరేకతను మీరు అధిగమిస్తారు. ఇంటర్నెట్కు సంబంధించిన రంగాలలో మీకు కొన్ని మార్పుల అవకాశం ఉంటుంది. విదేశీయ అవకాశం బలంగా కలిగిస్తాయి. కళా కళల్లో దాచిన విషయాలు మీరు అర్థం చేసుకుంటారు. మతపరమైన వ్యవహారాల్లో పాల్గొనడం ఉంటుంది. సన్నిహితులు కొంత అవగాహన ఉంటుంది. కొత్తగా ఆలోచనల ద్వారా బాధ్యత గల కార్యములు యందు విజయం పొందుతారు. ఈరోజు ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో చురుకుదనంగా మీరు ఉండగలుగుతారు. అలాగే కర్కట రాశి, ఈ రాశి వారికి కొత్త రకాల ప్రయాణం మనసు సుష్టత తెలుస్తాయి. మీరు ఇతరుల అవసరాలను తెలుసుకుని తీరుస్తారు. మీ చుట్టూ ఉన్న వారి గురించి మీకు అవగాహన పొందుతారు. రాత్రిపూట పనుల్లో జాగ్రత్తగా ఉండండి. మీరు అర్థం చేసుకున్న కొన్ని విషయాలలో మీకు విజయం కలిగిస్తుంది. కొన్ని ప్రశ్నలు సమాధానంగానే ఉండడం వల్ల ఇబ్బందికరంగా ఉంటారు. కొన్ని కార్యకలాపాలలో అడ్డంకులు తొలగిపోతాయి. శాంతియుతంగా ఉండే రోజుగా ఈరోజు చెప్పబడుతుంది. అలాగే ధనుస్సు రాశి వారికి ప్రత్యేకంగా చాలా అనుకూలంగా ఉంది. కొత్త రక ప్రయాణాలు మనసుకు సుష్టత తెస్తాయి. కుటుంబ పరిస్థితిని తెలుసుకుని మీరు వ్యవహరిస్తారు. విదేశీయ సంబంధమైన వస్తువుల ఆసక్తి ఉంటుంది మరియు ప్రమేయం పెరుగుతుంది. కొన్ని ఊహించిన ఖర్చుల కారణంగా పొదుపు తగ్గుతుంది. ఏదైనా కార్యాచరణపై అసంతృప్తి ఉంటుంది. ఇతరుల అభిప్రాయాలు గౌరవించండి మరియు ధన గుణం వ్యవహరించండి. ప్రేమ మెరుగుపడుతుంది. ఈరోజు అదృష్ట దినంగా చెప్పబడుతుంది. అలాగే మకర రాశి వాళ్ళు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు.
శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో వార ఫలాలుగా మీకు మేషరాశి నుండి మీనరాశి వరకు సంపూర్ణంగా వివరిస్తున్నాను.
అదృష్టం వచ్చిందా, అదృష్టం రాలేదా, పనులు అవుతున్నాయా, పనులు కాలేదా, పోయిన పనుల్లో ఆగిపోతున్నాయి.
ఈరోజు మనకు మేషరాశికి అత్యంత శక్తివంతమైన శుభగ్రహాధిపతి చంద్రుడు చాలా లాభస్థానంలో శతభిష నక్షత్రంలో ఈ వారమంతా చాలా బలంగా ఉండబోతున్నారు.
చాలా మానసికంగా ఉన్నారు వీళ్ళు. పూర్వీకుల ఆస్తుల వల్ల ఆటంకాలు ఉంటాయి. ఉన్నత విద్య సృష్టత ఫలిస్తాయి, సాధిస్తారు. కెరీర్ సంబంధించిన ఆలోచనలు పెరుగుతాయి.
అప్పులు తీర్చుకోగలుగుతారు.
అధికార పనుల్లో బాధ్యతలు పెరుగుతాయి.
కుటుంబంలో సంతోషంగా ఉంటుంది.
సామాజిక సంబంధించిన కొత్త దృక్పథంతో ఏర్పడతాయి.
వివాహ కార్యక్రమాలు ప్రారంభిస్తారు. ఉద్యోగంలో పదవిని అలంకరిస్తారు.
ప్రభుత్వ సహాయం అనుకూలంగా ఉంటుంది. భవ్య సంబంధాలు విస్తరిస్తాయి.
ఆరోగ్యపరమైన విషయాల్లో మెరుగైన శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో వార ఫలాలుగా మీకు మేషరాశి నుండి మీనరాశి వరకు సంపూర్ణంగా వివరిస్తున్నాను.
మరిచిపోయిన విషయాలు విజయవంతమవుతాయి. అలాగే కుంభరాశి వారికి ప్రత్యేకత, వీళ్ళకి కుటుంబంలో చిన్నపాటి గందరగోళం పరిష్కారం అవుతుంది.
ఈరోజు మనకు మేషరాశికి అత్యంత శక్తివంతమైన శుభగ్రహాధిపతి చంద్రుడు చాలా లాభస్థానంలో శతభిష నక్షత్రంలో ఈ వారమంతా చాలా బలంగా ఉండబోతున్నారు.
అడ్డుకున్న కొన్ని పనులు పూర్తవుతాయి. సంబంధాలు సర్దుబాటు చేసుకోండి. వాహనం వల్ల కొత్త వృధా అవుతుంది. వ్యాపార వాతావరణంలో మార్పు ఉంటుంది. కష్టపడి పనిచేసినందుకు గుర్తింపు లభిస్తాయి.
అప్పులు తీర్చుకోగలుగుతారు. కుటుంబంలో సంతోషంగా ఉంటుంది.
విదేశీయాలకు సంబంధించిన ఉద్యోగ అవకాశాలు అనుకూలంగా ఉంటాయి.
వివాహ కార్యక్రమాలు ప్రారంభిస్తారు. ఉద్యోగంలో పదవిని అలంకరిస్తారు.
ఓపికగా ఉండాల్సిన రోజు. అలాగే అదృష్ట దిశ దక్షిణము, అదృష్ట సంఖ్య ఆరు, అదృష్ట రంగు తెలుపు, అదృష్ట
ఆరోగ్యపరమైన విషయాల్లో మెరుగైన శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో వార ఫలాలుగా మీకు మేషరాశి నుండి మీనరాశి వరకు సంపూర్ణంగా వివరిస్తున్నాను.
విషయాలలో విజయం పొందుతారు. గందరగోళ పరిష్కారం అవుతాయంట.
ఈరోజు మనకు మేషరాశికి అత్యంత శక్తివంతమైన శుభగ్రహాధిపతి చంద్రుడు చాలా లాభస్థానంలో శతభిష నక్షత్రంలో ఈ వారమంతా చాలా బలంగా ఉండబోతున్నారు.
అలాగే ఈరోజు పూర్వభద్ర విషయాల నక్షత్రం వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది. అలాగే చివరి మీనరాశి వాళ్ళకి, ఈ రాశి వారికి చాలా బలం తక్కువగా ఉంది.
అప్పులు తీర్చుకోగలుగుతారు. కుటుంబంలో సంతోషంగా ఉంటుంది.
ఏది చేయాలన్నా ఆలోచనలకి ఆత్మవిశ్వాసానికి బలం లేకుండా ఉన్నారు.
వివాహ కార్యక్రమాలు ప్రారంభిస్తారు. ఉద్యోగంలో పదవిని అలంకరిస్తారు. ఆరోగ్యపరమైన విషయాల్లో మెరుగైన శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో వార ఫలాలుగా మీకు మేషరాశి నుండి మీనరాశి వరకు సంపూర్ణంగా వివరిస్తున్నాను.
చాలా బాధల్లోనే ఉన్నారు. మీ మనసులో అనుకున్న పనులు సాధించడం ఇబ్బందులు పెరుగుతాయి. కెరీర్కి సంబంధించిన ఇబ్బందులు మెరుగుపడతాయి. విద్యార్థులు కొత్త పరిస్థితులు ఎదుర్కొంటారు. సామాజిక పనుల్లో జాగ్రత్తగా ఉండండి.
ఈరోజు మనకు మేషరాశికి అత్యంత శక్తివంతమైన శుభగ్రహాధిపతి చంద్రుడు చాలా లాభస్థానంలో శతభిష నక్షత్రంలో ఈ వారమంతా చాలా బలంగా ఉండబోతున్నారు.
శారీరక కార్యకలాపాల్లో జాగ్రత్తగా ఉండండి. కొన్ని ఊహించిన ప్రయాణాల వల్ల మార్పులు ఉంటాయి. శాంతియుతమైన రోజు. అదృష్ట దిశ పశ్చిమం, అదృష్ట సంఖ్య మూడు, అదృష్ట రంగు పసుపు.
అప్పులు తీర్చుకోగలుగుతారు. కుటుంబంలో సంతోషంగా ఉంటుంది.
అలాగే ఈరోజు పూర్వభద్ర నక్షత్రాలు ఇబ్బందులు ఉండగలుగుతుంది.
వివాహ కార్యక్రమాలు ప్రారంభిస్తారు. ఉద్యోగంలో పదవిని అలంకరిస్తారు.
ఉత్తరాభద్ర నక్షత్రం వాళ్ళు కొత్త రోజు కలిగి ఉంటారు.
ఆరోగ్యపరమైన విషయాల్లో మెరుగైన శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో వార
రేవతి నక్షత్రంలో అనేక విషయాల్లో మార్పు చేసుకుంటారు.